సినిమా హీరోలకు హీరోయిన్లకు అభిమానులు ఉన్నట్టే క్రికెటర్లకు సుతం దునియా అంతటా అభిమానులు బగ్గుంటారు. కానీ కొంతమంది అభిమానులు మాత్రం వాళ్ళ అభిమానంతోని ఏదో చేసి వాళ్ళని పరేషాన్ చేస్తుంటారు. గట్లనే గిడ మ్యాచ్ జరుగుతుంటే విరాట్ కోహ్లీ అభిమాని గ్రౌండ్లకు చేంజ్ చేసిండో చూడు. వీళ్ళ అభిమానం సల్లగుండా దీన్ని పిచ్చనల్లో లేకుంటే వెర్రనల్లో కూడా సమజైతలేదుల్లా. పాపం కోహ్లీ గ్రౌండ్లకు దిగి ఫీల్డింగ్ చేస్తుంటే ఒక అభిమాని సీదా కోహ్లీ దగ్గర కురుకచ్చి గిట్ల కాలు మొక్కే వరకు ముదాలు పరేషాన్ అయినా తర్వాత అద్దద్దు అట్లా చెయ్యొద్దని కోహ్లీ అంటే ఇక సెక్యూరిటీ వాళ్ళు కూడా జల్దీనే వచ్చి ఆ అన్నను పట్టుకపోయిండ్రు. ఢిల్లీలున్న అరుణ్ జైట్లీ స్టేడియంలో రంజీ మ్యాచ్ జరుగుతున్నది కదా, ఇక ఈ మ్యాచ్ ఆడుతున్న విరాట్ కోహ్లీని చూడనీకి బగ్గ మంది అభిమానులు వచ్చిండ్రు. పదివేల మంది అత్తరు కావచ్చు అనుకుంటే అంతకంటే భారీ ఎత్తున జనాలొచ్చే వరకు తోపులాటయింది. ఢిల్లీ మెట్రో స్టేషన్ దగ్గరున్న గేట్ నంబర్ పదహారు కాడ బగ్గ మంది జామ్ అయ్యే వరకు చిన్నపాటి తొక్కిసలాటై కొంతమందికి దెబ్బలు సుతం దాకినాయట. అభిమానం ఉండాలే గాని మరీ గిట్ల పానాల మీదికి తెచ్చుకునేంత అభిమానం మాత్రం ఉండద్దు. మన అభిమానం వల్ల పక్కనోళ్ళు ఇబ్బంది పడేటట్టు మాత్రం అసలుకే ఉండద్దు. కానీ ఈ నడుమ కొంతమంది మాత్రం మరీ అధ్వానం అయిపోతున్నారు. సినిమా హీరోలు వచ్చినా హీరోయిన్లు వచ్చినా ఆగుతనే లేరు, రాజకీయ నాయకులు వచ్చినా ఆగుతలేరు, ఆఖరుకు చిన్నపాటి సెలబ్రిటీలు ఎవ్వలొచ్చినా ఓ ఎగబడి పోతుంటారు. మళ్ళేదన్నా ఎటమటమైతే వాళ్ళ అచ్చుట్లనే అయింది, వాళ్ళు జనాల తిరుగుట్లనే మేం పోవాల్సి వచ్చిందని ఏందో కారణాలు ఎతుకుతుంటారు. ఏందో ఏమో పోన్రి, గిసుంటోలు ఎప్పుడు మారతారో ఏందో తెలియదు గాని పబ్లిక్ మీరైతే మంది బగ్గచ్చే కాడికి అసలుకే ఓకుండ్రి, ఇట్లా తిప్పల పడకుండ్రి, సరేనా?